కామారెడ్డి జిల్లా కేంద్రంలో విలేకరుల సమావేశం నిర్వహించి కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి పనుల గురించి వివరించిన జిల్లా బీసీ జనరల్ సెక్రటరీ కర్రోల శంకర్ గౌడ్, రైతులను ఆదుకోవడం బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యం వలన ప్రస్తుతం రైతులు ఇబ్బందులకు గురి అవుతున్నారని, రైతులకు పూర్తి స్థాయిలో న్యాయం జరిగే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని పేర్కొన్నారు.
ధన్యవాదాలు. మరియు ఇప్పుడు ముఖ్య విషయం తెలియజేయదు ఏమంటే, ఇవాళ 2 లక్షల రుణం మాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ, మన రేవంత్ రెడ్డి అన్నగారు. మరి ఇంత పెద్ద ఎత్తున రుణం మాఫీ చేసి రైతులకు ఇంత సాయం చేసిన పార్టీ ఏది లేదు. ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ రైతులకు దేవుడు. ఎన్ని రోజులు రుణం మాఫ్ చేస్తాడు, రుణం మాఫ్ చేస్తాడు, రుణం మాఫ్ చేస్తాడంటే ఈ టీఆర్ఎస్ పార్టీ ఈ నాయకులు రుణం మాఫ్ చేయలే, మిత్తికి మిత్తి మిత్తికి మిత్తి కట్టుకుంటా ఇవాళ రైతులు యాసారిపోయినారు. ఆ గోస చూడరాలక, ఆ బాధ చూడరాలక రైతుల్ని ఇవాళ 2 లక్షల రుణం మాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ, మా రేవంత్ రెడ్డి అన్నయ్య గారు. ఇంత పెద్ద ఎత్తున రుణం మాఫీ చేసిన పార్టీ ఏది లేదు. మరియు అది కాకుండా కూడా కాంగ్రెస్ పార్టీలో ఏదైతే హామీ ఇచ్చిండో ఆరు హామీలు అన్నీ అమలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. కానీ ఈ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఓరదాలక ఈ రుణం మాఫీ చేస్తలేడు, ఇది చేస్తలేడు, అది చేస్తలేడు అనుకుంటా బద్నాం చేస్తున్నారు. కానీ అటువంటి చేయకుర్రి, ఏదైనా మేలు చేయండి కానీ అటువంటి చేయకుండ్రి అని మీకు మనవి చేస్తున్నా. ఎందుకంటే అన్నీ చేసుకుంటూ వస్తుంది కాంగ్రెస్ పార్టీ. సోనియమ్మ, రాహుల్ గాంధీ ఏ అయితే హామీలు ఇచ్చిండో అవన్నీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్ని అమలు చేస్తుండ్రు. మరియు ఇంకో విషయం ఏంటంటే, ఈ కామారెడ్డి అభివృద్ధి కూడా మా అన్నయ్య షబీర్ భాయ్ ఉన్నప్పుడే అభివృద్ధి అయింది. కానీ ఇప్పుడు మీ 10 ఏళ్ళు చేస్తే కూడా ఏం అభివృద్ధి అయింది? ఏది కూడా అభివృద్ధి కాలేదు. ఇప్పుడు మళ్ళీ అభివృద్ధి అవుతుంది, అభివృద్ధి చేస్తారు మా అన్నయ్య గారు షబీర్ అలీ, మొహమ్మద్ అలీ షబీర్ గారు. మరియు ఇటువంటి బదనాం చేయకుండా మీరు ఏదైనా మంచి పనులు చేసేటోళ్ళకు బదనాం చేసి కాళ్ళలో కట్టెలు పెట్టి పడగొట్టినట్టు చేయొద్దని మీకు కోరుతున్నాను. విన్నావా? ఎందుకంటే ప్రతి ఒక్కటి హామీలు అన్నీ నెరవేరుస్తున్నాం. మా కాంగ్రెస్ పార్టీ, మా రాహుల్ గాంధీ, మా సోనియమ్మ మరి ఆ హామీలు ఏవైతే ఇచ్చినా అవన్నీ చేస్తారు. కాబట్టి మీ అందరికీ తెలియజేస్తున్నామంటే, ఇలా రైతులు కూడా ఎంత సంతోషంగా ఉన్నారంటే, ఇవాళ రేవంత్ రెడ్డి అని దేవుడు అని మొక్కుతున్నారు. 2 లక్షల రుణం మాఫీ అంటే ఎవరు చేసారు? ఇంతవరకు ఎవరు కూడా చేయలేదు. ఇప్పుడు అన్నీ కూడా, ఇప్పుడు అన్ని గృహలక్ష్మి అన్ని ప్రతి ఒక్కటి కూడా అన్ని ఇచ్చేదానికి తయారున్నారు. 10 లక్షలు ఏది ఆరోగ్యశ్రీ కింద ప్రతి ఒక్కటి ఇప్పుడు ఏది అంటే గ్యాస్ సిలిండర్లు, ఫ్రీ కరెంట్.